నమస్తే అండి, నా పేరు శ్రవంతి. నాకు క్రాన్స్ అనే వ్యాధి నుండి నాలుగు సంవత్సరాల నుంచి బాధపడుతున్నానండి. దగ్గరికి రా నాన్న, నా మాట సరిగ్గా వినిపించదేమో. గత నాలుగు సంవత్సరాల నుంచి క్రాన్స్ అనే వ్యాధి నుండి బాధపడుతున్నాను. నేను చాలా పేద కుటుంబానికి చెందినటువంటి అమ్మాయినండి. నాలుగు సంవత్సరాలు చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఎలాగోలా నెట్టుకొస్తున్నాను. కానీ గత నాలుగు నెలల నుండి నా ఆరోగ్యం బాగా పాడైందండి. హాస్పిటల్లోనే ఉంటున్నాను. ఫ్రెండ్స్, కొలీగ్స్, ఆఫీస్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు అందరూ హెల్ప్ చేయడం వల్లే ఈ రోజు వరకు బతకగలిగాను. ఒక సర్జరీ జరిగిందండి, స్టోమా ఆపరేషన్. ఇంకో సర్జరీ చేయాలంటున్నారు. పేగులో కూడా ఏదో బ్లాక్ ఉందంటే ఇప్పటికీ కూడా నేను హాస్పిటల్లోనే ఉన్నాను. దయచేసి మీరు నాకు హెల్ప్ చేయండి. ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతున్నాను. మీరందరూ మీకు తోచినంత ఏదో ఒక సాయం చేయండి ప్లీజ్. నా లైఫ్ని సేవ్ చేయండి. మీకు ఈ జన్మంతా రుణపడి ఉంటాను. ధన్యవాదాలు.
పిల్లది
కింద ఉన్నారు ఇద్దరు.
వస్తానందగా పాలు వండుతాను అంటున్నావు కదా, లేతకాయ. ఇంకా అదొక కాయ, ఇదొక కాయ, రెండిట్లో ఏ కాయ కొత్త చూడు. కాయ పట్టుకోకు, పెరగదు. ఆకులు పక్కది. ఇదంతా మంచేనే, ఇదంతా మంచేగా.
అవును, ఈ కాయ బాగుంది,
ఇది ఇది ఇంకా చిన్నగా ఉన్నట్టుంది ఇది.
అది లావుగుంది.
సరే అయితే కోసే అయితే పట్టేసుకో, కోసేటప్పుడు పట్టేసుకోవచ్చు. పాదు అలాగలగా పాకేస్తుంది ఇది. ఇది పైకి వచ్చేసింది. నడిచి కిందకి నడిచి అక్కడ ట్యాప్ కాడ కడిగేదాన్ని.
అక్కడ కడుక్కుదంత పై పైన ట్యాప్ కాడ కడిగే పోసేది. రాత్రి అన్నీ పెట్టినా పందికొక్కు వచ్చేసింది. ఎలాగొచ్చేసింది అంటావా? పందికొక్కు
వచ్చిందా?
వచ్చేసిందిగా. ఇక్కడ ఎంత పగడబందీగా పెట్టినా ఈ సందులో నుంచి వచ్చేస్తుందేమో.
అసలు రాదు.
ఇది సందు, ఈ సందులో నుంచి వచ్చేస్తుందేమో.
ఆ, రా.
అదే ఆ సందులో నుంచి వచ్చేసి ఉంటుంది. ఆగి టమాటా మొక్కలు కోతుండి వస్తా. టమాటా మొక్కలు తర్వాత మిరప మొక్కలు బాగానే బతికినాయి. ప్రస్తుతానికి బాగానే బతికినాయి. అసలు ఈ మంచులో పెడితే ఇంకా బాగా నిలబడతాయి. అయితే వాన కురుతుందని భయం వేసి ఇలా పెడుతున్నాను. కానీ ఆగమ్మ.
కాయ కోస్తావా?
వస్తాను. ఏ రెండు రూపాయలు కూడా తీసి.
ఇందామా తలకాయ ఇంకో బట్ట.
ఇక పాలు, టిఫిన్. ఇగో అన్నం ఉడికేసిందేమో, ఉడికేస్తే కనుక పాలు ఎట్టేసుకుంటే ఉడికింది అన్నం.
ఒకసారి ఉంటుంది అన్నం ఉడకలే.
ఉడకలేదా?
ఇంకో మంట తగలాల. కొంచెం కారం వేసేస్తానా?
ఇంకా కారమైన ఇంకేమైనా ఉంది వేసేది?
కారమే, పసుపును ఉప్పు వేసాను.
వేసేసావా?
నీళ్ళు పోయినవసరం లేదు.
సరే.
ఇగో
ఆనపకాయ నిండా నీరేలే.
సరిపోదు.
అయిపోయిందమ్మా? అయిపోయిందా? నేనా చేతులు కడుక్కురండి వెళ్ళి, ట్యాప్ కాడికి వెళ్ళి చేతులు కడుక్కురండి. బాగా కడుక్కోండి. కూర్చో, తీసి తినేయండి. అమ్మ కలుపుతుంటుంది, తినేయండి. ఏది నీ డ్రెస్ ఏది?
ఇడ్లీ ఏంటి?
ఇవాళ ఇడ్లీ, రేపొద్దున అట్టు. రోజు ఒకటే కాదు, రోజుకు వెరైటీ తినండి.
మరి బజ్జీ ఎప్పుడు?
తెస్తాను. బజ్జీలు ఎక్కువ తినకూడదు, నూనె వస్తువులు. ఇడ్లీ తింటే మీకు సగ్గా బేగ అరుగుద్దమ్మా, సులభంగా అరుగుద్ది. అర్థమైందా? చిట్టి చిట్టి చేతులతో తింటున్నారా? ఇద్దరు హాయ్ చెప్పండి.
హాయ్.
ఇదేంటి ఓ దాంట్లో నాలుగు వచ్చేసినాయా? ఆవిడ గారు నాలుగు పట్లాలు మనకే కట్టమంటే ఒక ఇడ్లీ ఇందులో ఎక్స్ట్రా కట్టేసింది అనుకుంటా. సరే తినండి, చెరుకు మొక్క తినండి. ఇంకా రెండు పొట్లాలు ఉన్నాయి, మీకు నాకు కూడా తెచ్చాను కదా. నాలుగు పొట్లాలు మనకైనా ఒక ఇడ్లీ ఇందులో కలిపేసినట్టుంది. అయితే ఓ పొట్లంలో రెండే ఉంటాయి. హడావుల్లో మర్చిపోయి జనం ఎక్కువ ఉన్నారని
ఎగిరిపోయింది.
పోసేవచ్చా?
పాలు పోసేయచ్చు. మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయింది చూసావా?
సరే, సరిపోతాయా పాలు?
ఇంకా ఉన్నాయి, కొంచెం పోతాను.
అంతే. మంట పాలు వచ్చేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి.
సిమ్లో సిమ్లోనే ఉందిగా.
పెట్టావా? మనకి టీ పెట్టేసావా?
నీకు
ఏరా మిమ్మల్ని బిస్కెట్లు ప్యాకెట్లు తెచ్చుకుంటారంటే బిస్కెట్లు మానేసేసి కురుకురులు తెస్తున్నారా?
లేవంట.
ఈ కురుకురులు అసలు తినకూడదు, మీరు ఏంటో అనుకుంటున్నారు.
నాన్న.
ఈ గొట్టాలా మీరు తెచ్చుకుందే? రాయ్ సరే, రేపు నుంచి కురుకురు ప్యాకెట్లు అసలు తేకండి, అర్థమైందా?
బిస్కెట్ మరి.
బిస్కెట్లు తెచ్చుకోండి. ఎన్నిసార్లు చెప్పినా కొత్త వాళ్ళకి. చల్లారద్దే పిల్లకి పువ్వు పెట్టేది కానీ వచ్చి. యాస్మిన్ రారా అమ్మ పువ్వు పెడదురా, పెట్టేసుకో, మూత పెట్టేసుకో, కొన్ని తీసేసుకో.
ఎందుకు తెచ్చుకున్నారమ్మా?
ఏమో బిస్కెట్లు ప్యాకెట్లు తెచ్చుకోమని ఇస్తే అవి తెచ్చుకున్నారు. ఆయన గొట్టాలే, కురుకులు కాదులే, ఇవి గొట్టాల. కురుకులు మట్టుకు తినకండి, అర్థమైందా?
తమ్ముడు సంగతి ఇదిలే, ఆడు పువ్వులు గట్టా పెట్టుకోడు కదా నువ్వురా. వాతావరణం ఇవాళ కొద్దిగా అనుకూలంగా ఉన్నట్టుంది, ఎండ వేస్తుంది.
బాగానే
ఎండ వేస్తుంది కానీ మళ్ళీ సాయంత్రం అయ్యేపటికి వచ్చేస్తుంది. నడవండి, చెప్పులు వేసుకో, అక్కడ కొద్దిగా అంత బందగా ఉంది.
రాలిపోందా బాగుంటుంది.
పువ్వు బాగానే ఉంది, చూశాను కానీ నేను పొద్దున్న పాలకి వెళ్ళేటప్పుడు బాగానే ఉంది. మొగ్గలు ఇంకా చాలా ఉన్నాయా? ఏది ఎలాగుంది, వాడిపోయిందన్నా?
ఇలాగంటే రాలిపోద్ది అసలు.
బాగానే ఉందిలే. బాయ్ పిల్లలు, బాయ్ బాయ్.